ఈ గీత కులాలకి ఎఫోర్ షాప్ నోటిఫికేషన్ వచ్చిందండి గవర్నమెంట్ నుంచి, gazette serial number forty six. ఈ ఇందులో భాగంగా మన ఆత్మకూరు జ్యూరిడిక్షన్కి మూడు షాపులు కేటాయించడం జరిగింది. అందులో ఆత్మకూరు టౌన్కి ఒక షాపు కేటాయించడం జరిగింది, అది గౌడాస్ కమ్యూనిటీకి. అదేవిధంగా కొత్తపల్లికి ఒక షాప్ కేటాయించడం జరిగింది గౌడ కమ్యూనిటీకి. పాములపాడు మండలానికి ఒక షాప్ కేటాయించడం జరిగిందండి ఈడిగా కమ్యూనిటీకి. ఈ మూడు షాపులు గెజిట్ నోటిఫికేషన్ చేయబడింది మన జ్యూరిడిక్షన్లో, Atmakur station prohibition excise station జ్యూరిడిక్షన్లో. ఈ షాపుకు గాను రేపటి నుంచి మా స్టేషన్ నందు అప్లికేషన్లు స్వీకరించబడతాయండి. ఈ అప్లికేషన్లు ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇది వరకు లాస్ట్ టైం మనం ఏ ఫోర్ షాపులు చేసుకున్నట్టు ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చండి. ఈ అప్లై చేసుకునే ముందు అతను మామూలుగా ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్తో పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడము, ఆయన డీటెయిల్స్ ఎంటర్ చేయడము. సో ఆయన ఏ షాప్కి అయితే వేయాలనుకుంటున్నారో ఆ షాపు గెజిట్ సీరియల్ నెంబర్ ఇందులో ఉందండి. అది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవడం. దీనికి గాను రెండు లక్షలు నాన్ రీఫండబుల్ ఫీజు ఉంటుంది. సేమ్ అదే ఇది చలాన్ రూపంలో కట్టచ్చు, లేకపోతే డీడీ రూపంలో కూడా చేసుకోవచ్చు. ఈ చలాన్ రూపంలో ఆయన ఆన్లైన్ ద్వారా కూడా కట్టుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ కానీ ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చి రేపటి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఐదో తేదీ ఐదు గంటలకి లాస్ట్ డేట్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఐదో తేదీ. ఆరో తేదీ పర్సువేషన్ ఉంటుంది, ఏడో తేదీ కలెక్టర్ ఆఫీస్లో డ్రాయల్ ఉంటుంది లాస్ట్. ఈడ ఒక ఈ ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లన్నా వేసుకోవచ్చండి, కానీ ఒక షాప్ ఇస్తారు. ఒకటి రెండు ఇచ్చే అంతకుముందు మనం ఎట్లుండేదంటే నాలుగు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, ఒక షాప్కి ఒక వ్యక్తి.
అన్ని వాళ్ళకి ఇచ్చాం నాలుగు ఉంటే మాత్రం
ఆయన అప్లికేషన్స్ ఎన్నైనా ఫైల్ చేసుకోవచ్చు విత్ ఇన్ the డిస్టిక్లో, అంటే మన నంద్యాల డిస్టిక్లో ఎక్కడైనా ఫైల్ చేసుకోవచ్చు, మళ్ళీ బయటకు వెళ్ళలేదు. ఇది వీళ్ళు ఫైల్ చేసుకునే ముందు అప్లికేషన్తో పాటు లేదా మేము లాట్స్ డ్రా చేస్తాం కదా, అప్పుడన్నా సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది, నేటివిటీ క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ కాదా, గౌడాసా కాదా అని ఇవ్వాల్సి ఉంటుందండి.
గవర్నమెంట్
కాబట్టి కావున ఎవరన్నా మన ఈ డ్రా ఈ షాప్స్ వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మన స్టేషన్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నా ఫోన్ నెంబర్ ఇస్తాను, nine double four zero nine zero two five eight five call చేయొచ్చండి. ఇక్కడే మన స్టేషన్ నందే ప్రత్యేకంగా ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్ గారు ఈ అప్లికేషన్ల కోసం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే కోసం పెట్టేశాను. సిస్టంలో రెండు సిస్టంలో పెట్టాను. కావున ఎవరైనా పార్టిసిపేట్ చేసేవాళ్ళు వచ్చి అప్లికేషన్ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Lots
ఇది వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఉంటుందండి.
టౌన్
ఫస్ట్ వచ్చి పద్ పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఉంటుంది. సెకండ్ ఇయర్లో ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుంది.
సార్ ఫస్ట్ ఇయర్ పద్దెనిమిది లక్షలు.
పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు.
Second year sir
second year ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు ఉంటుంది.
టౌన్ రెండో సార్, టౌన్కి రెండో.
అంటే టౌన్ మండలాలు
అది షాప్ ఎక్కడైనా పెట్టుకోవచ్చా సార్ టౌన్లో?
ఆయనకు నోటిఫై చేసిన ఏరియాలో ఎక్కడన్నా పెట్టుకోవచ్చు.
షాప్ నెంబర్
షాప్ నెంబర్స్ ఉన్నాయి. షాప్ నెంబరు ఆత్మకూరు మున్సిపాలిటీలో అయితే ఎన్డిఎల్ జీకే జీరో నైన్, కొత్తపల్లికి ఎన్డిఎల్ జీకే పది, మండలానికి పాములపాడు మండలానికి ఎన్డిఎల్ జీకే లెవెన్. ఇవి షాప్ నెంబర్లు. ఆ మండలంలో అతనికి తగిలితే మనకి టర్మ్స్ అదే టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ఆయన షాప్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. Thank you sir. నమస్తే.